మనిషి మానవత్వాన్ని మరిచి నా మతం, నా కులం, నా దేవుడు అనే అహంకారపు గోడలతో తనను తాను ఖైదు చేసుకున్నంత కాలం ఉగ్రదాడులే కాదు, అంతర్గత కొట్లాట్లు, విద్వేషాలు, సంఘర్షణలు కూడా జరుగుతూనే ఉంటాయి. మత గ్రంథాలు విశాల దృక్పథాన్ని బోధిస్తుంటే వాటిని పాక్షికంగా మిడిమిడి జ్ఞానంతో అర్థం చేసుకునేవారు మానవత్వాన్ని మరిచి విద్వేష మార్గాన పడుతున్నారు. నిజానికి అన్ని మతాల మూలసారం మానవత్వమే. మతాల పేర్లు వేరు కావచ్చు, పద్ధతులు భిన్నంగా ఉండవచ్చు, కానీ తుది లక్ష్యం శాంతి, ప్రేమ, సమానత్వమే. పంచభూతాలు భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం ఈ సృష్టిలోని అన్ని జీవరాశులకు ఒకే విధంగా పనిచేస్తున్నప్పుడు వాటిని సృష్టించిన భగవంతుడు మాత్రం ఎలా వేరువేరవుతాడు? మనుషులతో పాటు ఈ ప్రకృతిలో హాయిగా జీవిస్తున్న ఇతర జీవులు ఏ మతాన్ని పాటిస్తున్నాయి? ఏ దేవుడిని పూజిస్తున్నాయి? పంచభూతాలు కుల, మత, ప్రాంత, దేశాలకు అతీతంగా సమస్త జీవరాశులకు సమానంగా తమ సేవలను అందిస్తున్నాయి. అదే కదా పంచభూతాల నుండి మనుషులు తెలుసుకోవాల్సిన జీవన సూత్రం, పాటించవలసిన మానవత్వం. పంచభూతాల్లాగా భగవంతుడు కూడా అందరికీ ఒక్కడేనన్న సత్యాన్ని అందరూ గ్రహించాలి. ఈ సత్యాన్ని అనుసరించినప్పుడు మనుషుల మధ్య ప్రేమ, సహనత, సహకారం సహజంగా పెరిగి మానవత్వం వికసిస్తుంది. మతం మత్తులో మానవత్వాన్ని మరిచి మానవ మృగాల్లాగా తర్ఫీదు పొందిన కొంతమంది ఉగ్రవాదులు 2025 ఏప్రిల్ 22న జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్ సమీపంలోని బైసరాన్ లోయలో పర్యాటకులపై నిర్వహించిన పైశాచిక దాడిని కేవలం కొంతమంది భారతీయులపై జరిగిన దాడిగా మాత్రమే చూడకూడదు. మొత్తం ప్రపంచ మానవత్వ విలువలపై జరిగిన అనాగరిక దాడిగా ప్రపంచ దేశాలన్నీ చూడాలి. ఈ ఘటనను ప్రపంచవ్యాప్తంగా ఉన్న మానవతావాదులందరూ తప్పక ఖండించవలసిన అవసరం ఉంది. మనుషులను మానవత్వం లేని మృగాలుగా తయారు చేస్తున్న ఉగ్రవాద సంస్థలను సమర్థవంతంగా గుర్తించి వాటిని మూలాలతో సహా నిర్మూలించగలిగినప్పుడే ఈ తీవ్రవాదాన్ని అణిచివేయడం సాధ్యం. ఇది కేవలం దేశ భద్రతకు మాత్రమే కాదు, మన సార్వభౌమత్వానికి కూడా ఒక పెద్ద సవాల్. ఈ ఘటనను కులం, మతం, ప్రాంతం అనే కోణాల్లో చూడకూడదు. ఇది అంతర్గతంగా మనలో మనం ఎద్దేవా చేసుకునే సందర్భం కాదు. ఉగ్రవాదం అనేది దేశ ప్రజలందరూ మతాలకు, కులాలకు, ప్రాంతాలకు అతీతంగా ఐక్యతతో ఎదుర్కోవాల్సిన సమస్య. ఒక దాడి జరిగాక కొన్ని రోజుల పాటు వార్తల్లో ఆ ఘటన గర్జిస్తుంది. ఆపై అందరూ ఆ ఘటనను మర్చిపోతారు. ఈ పరిస్థితిని ఉగ్రవాదులు ఆశిస్తున్నారు. కానీ మనం మౌనంగా ఉంటే, మన శక్తిని వారికి రుచి చూపకపోతే మన భవిష్యత్తే ప్రమాదంలో పడుతుంది. ప్రతి ఒక్కరూ జాగృతం కావాల్సిన సమయం వచ్చింది. ప్రభుత్వాలు, అన్ని రాజకీయ పార్టీలు నిష్పక్షపాతంగా విభేదాలు మరిచి సహృదయంతో కలిసికట్టుగా ఈ ఉగ్రవాద భూతాన్ని ఎదుర్కొని నిర్మూలించవలసిన అవసరం ఉంది. త్వరలోనే మన భారత ప్రభుత్వం ఈ దాడికి బాధ్యులైన ఉగ్రవాదులను, వారికి తర్ఫీదిస్తున్న ఉగ్రవాద సంస్థలను పట్టుకుని నిర్మూలించి దేశ భద్రతా వ్యవస్థపై ప్రజల్లో విశ్వాసాన్ని కలిగిస్తుందని ఆశిద్దాం. మతం అనేది ఒక మార్గం మాత్రమే, దాని గమ్యం మాత్రం మానవత్వమే.